ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పటిలాగే ఈరోజు కూడా మన బాబాగారు తన బిడ్డలందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు ఏం చెప్తూ ఉన్నారో చూద్దామా? బాబాగారు అంటున్నారు, బిడ్డ, నిర్మలమైన నీ మనసు, నిస్వార్థమైన నీ భక్తి అంటే నాకు ఎంతో ఇష్టం తల్లి. నాపై నీ దృష్టి నిలుపు, నేను నీపై నా దృష్టి నిలుపుతాను బిడ్డ. నన్ను నమ్మిన వారినెన్నడూ పతనం కానివ్వను. ఎవరో విలువ ఇవ్వలేదని నీ విలువ తగ్గదు కదా. నీ జీవితం నీకు ఎంతో విలువైనది బిడ్డ. విలువ ఇవ్వని మనుషులకు దూరంగా ఉంటే నీ విలువేంటో అప్పుడే వారికి అర్థమవుతుంది. అవును తల్లి, నీ జీవితం నీకు ఎంతో గొప్పది. దానిని ఎవ్వరి కోసమూ ఫలంగా పెట్టకు. ఎవరో నీకు విలువ ఇవ్వలేదని ఎట్టి పరిస్థితుల్లో నువ్వు బాధపడకు. నీ బాబా చెప్పినట్టు నీకు విలువ ఇవ్వని వారికి దూరంగా ఉండు. ఎందుకంటే నీ విలువ ఏమిటో అప్పుడే వారికి అర్థమవుతుంది. నీతో వారికి అవసరం ఉందే కానీ అలాంటి వారితో నీకు ఏనాడూ అవసరం రాదమ్మా. అవును బిడ్డ, ఒకవేళ వారి అవసరం నీకు వచ్చినా సరే వారు నీకు సహాయం చేయరు. ఎందుకంటే వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి మాత్రమే వారు నీతో ఉన్నారన్న విషయం గుర్తించుకో. నువ్వు మరొక విషయం కూడా గుర్తించుకో తల్లి. ఊది అనేది బాబా ధుని నుండి వచ్చింది. దానికి ఈ బాబా స్పర్శ సాన్నిధ్యము ఉంది. ఆ స్పర్శ సాన్నిధ్యము ఉన్నది దునికే అయినా ఊది ఆ దునిలో జ్వలిస్తున్న అగ్ని యొక్క ఫలితం. అందువలన బాబా యొక్క సాన్నిధ్యము స్పర్శ ఆ దునిలోని ఊదికి ఖచ్చితంగా ఉంటుందని గుర్తించుకో. ప్రతిరోజు ఊదిని ధరించు బిడ్డ, ఈ తండ్రి స్పర్శకు పాత్రుడవవుతావు. చూడు బిడ్డ, కష్టాలు ఏడిస్తే పోవు, సుఖాలనేవి నవ్వితే రావు. గుండె నిబ్బరంతో నవ్వుతూ పోరాడితే నేటి కష్టాలే రేపటి సుఖాలవుతాయని గుర్తించుకో.
ప్రతీదీ కూడా ఏదో ఒక కారణం కోసమే జరుగుతూ ఉంటుంది తల్లి. ఓర్పుగా ఉండటం నేర్చుకో. త్వరలోనే నువ్వు ఎలాంటి జీవితమైతే కోరుకున్నావో అంతకు 100 రెట్లు సంతోషమైనటువంటి జీవితాన్ని ఈ తండ్రి నీకు ప్రసాదిస్తాడు. విశ్వాసంతో సహనంగా ఉండే వారిని ఎప్పుడూ ఈ బాబా రక్షించుకుంటాడు తల్లి. అలాగే ఎవ్వరికీ ఎప్పుడూ కూడా భయపడకు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది అన్న నిజం గుర్తించుకో. అలాగే నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుందన్న విషయాన్ని మర్చిపోవద్దు. నేను ఎల్లప్పుడూ నిన్ను చూస్తూనే ఉంటాను బిడ్డ. మీ బాధను నా సమాధి నుంచి చూస్తూనే ఆ బాధ తీరడానికి సందేశాన్ని నేను పంపుతాను. మీ ప్రతి సమస్యకు ఈ బాబా స్పందిస్తాడమ్మా. ఏ పరిస్థితులలో కూడా నేను మిమ్మల్ని ఒంటరిగా వదిలిపెట్టను. నేను ఎప్పుడూ నా బిడ్డల గురించే ఆలోచిస్తూ ఉంటాను తల్లి. ఎవరి గురించి నువ్వు మాత్రం తప్పుగా మాట్లాడవద్దు. ఎందుకంటే అలాంటి మాటలు ఈ తండ్రి నుంచి నిన్ను దూరంగా నెట్టి పారేస్తాయమ్మా. అందరి గురించి మంచిగానే ఆలోచించు. నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినా స్పందించకు. ఆ మాటలు నీకేమీ గుచ్చుకోవు. ఆ మాటల వల్ల వాళ్ళే పాపాల ఊబిలో కూరుకుపోతారు బిడ్డ. నువ్వు నేనున్నానని ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నేను నీతోనే ఉంటాను. నీలో ధైర్యాన్నై నిన్ను నేను ముందుకు నడిపిస్తాను తల్లి. కష్టకాలాన్ని సాయి ఉన్నారనే నమ్మకం సహనంతో ఓర్చుకో. సంతోషంగా ఉన్న కాలాన్ని సాయి దయగా గుర్తించుకో. ఈ తండ్రి చెప్పే ప్రతి మాటను మార్గనిర్దేశకంగా తీసుకో. ఈ తండ్రి మార్గంలో నడవటానికి ప్రయత్నించు. నేను మీ భవిష్యత్తును ఇప్పటికే రాసి ఉంచేశానమ్మా. ఇప్పుడు మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు బాధపడాల్సిన పనే లేదు. ఎందుకంటే నా బిడ్డల జీవితాన్ని నేను ఎంతో అందంగా రాసి ఉంచాను. అతి త్వరలోనే అది వారికి అందుతుంది. అలాగే నీ నుంచి ఎవరో దూరంగా వెళ్ళిపోయారని నువ్వు బాధపడకు బిడ్డ. ఎందుకంటే నీ ఉద్దేశం స్వచ్ఛంగా ఉన్నప్పుడు నువ్వు ఎవ్వరినీ కోల్పోవమ్మా. వాళ్ళే అత్యంత విలువైన మనిషిని వారి జీవితంలో కోల్పోతారని గుర్తించుకో. ఆ విలువైన మనిషివి నువ్వే అవుతావన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. అలాగే ఎవరి గురించి కూడా ఎక్కువగా ఆలోచించకు. అది మనశ్శాంతిని దూరం చేస్తుంది.
ఏది జరిగినా దైవ నిర్ణయం అని భావించు. మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. జీవితం అంటే ఒక ఆట లాంటిది బిడ్డ. మీ ముఖం మీద చిరునవ్వుతో ఈ ఆటను గెలవటానికి ప్రయత్నించాలి. అలాగే స్వచ్ఛత లేని స్నేహాలకు, విలువ ఇవ్వని బంధాలకు, బాధ్యత లేని బాంధవ్యాలకు, అబద్ధాలాడే అనుబంధాలకు మౌనంగా దూరంగా ఉండటం నేర్చుకో. సర్వ ప్రాణుల రూపంలో సంచరించే నన్ను గుర్తించి ఆ గుర్తింపుతో ఎవరైతే నడుచుకుంటారో వారు నాకు ఎంతో ఆప్తులన్న విషయం మర్చిపోకు. సమయానుగుణంగా అన్నీ నా బిడ్డలకు నేను చక్కబెడతాను. నువ్వు దాని గురించి ఎప్పుడూ ఆలోచించవద్దు బిడ్డ. అలాగే నీ కష్టాలను తీర్చడానికి, ఈ పకీరును సంతోషపెట్టడానికి నువ్వు అప్పులు చేయవలసిన అవసరం లేదమ్మా. పండుగలకు, పబ్బాలకు, తీర్థయాత్రలకు ఏ పరిస్థితులలోనూ నువ్వు అప్పు చేయవద్దు. అప్పులు చేసి పండగలు, తీర్థయాత్రలు చేయమని నేను ఎన్నడూ ఏ భక్తునికి బోధించలేదు. అదేవిధంగా షిరిడీ రావడానికి కూడా ఎవ్వరూ అప్పులు చేసి నా దర్శనానికి రానవసరం లేదు. స్వచ్ఛమైన మనసుతో సాయి అని పిలిస్తే చాలు, వారి గుండెలలోనే గుడి కట్టుకుని ఉండిపోతాను బిడ్డ. అందుకే ఎప్పుడైతే నా బిడ్డలు సంతోషంగా ఉంటారో వారి గుండె గుడిలో కొలువై ఉన్న ఈ బాబా కూడా అప్పుడే సంతోషంగా ఉంటాడు. మరి నీ గుండెను బాధ పెట్టకుండా ఎప్పుడూ ఆనందంగా ఉంటావా తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. విన్నారు కదండి ఈరోజు బాబాగారు తన సందేశంలో తన బిడ్డలకు ఏం చెప్పారు. మరి ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.